నేను మీ Car డీలర్. ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుందండి. ఆల్ వెహికల్ బంపర్ ఆఫర్తో వినాయక చవితి పండుగ శుభ సందర్భంగా ఈరోజు ఆఫర్ అంటే ఆఫరు. ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ క్లారిటీ వస్తుందండి. ఈరోజు చూడండి, ఏ రోజు తారీఖు 9వ నెల. మరి స్కార్పియో అడుగుతారు, చూడండి సూపర్గా ఉంది వెహికల్. ఎంహాక్ ఇంజిన్ మోడలు 9 మోడలు చూడండి, ఎక్సలెంట్గా ఉంది. వైట్ కలర్ బండి, అబ్బా 4-4 సీల్ టైర్లు ఎక్సలెంట్గా ఉంది. AC working, system working, central lock, remote, outlook ఎక్సలెంట్గా ఉంది. చాలా మంది చాలా వరకు మళ్ళీ మాకంతో కారు కావాలంటారు. ఈరోజు ఆఫర్తో వదులుతున్నా 2,55,000కే వదులుతానండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది, AC system, central lock, remote అంతా తక్కువ రీడింగ్ తిరిగింది, 2 లక్షల లోపలే తిరిగిందండి. అటువంటి వెహికల్ మన వద్దకి చాలా వస్తుంటాయి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. టాటా విస్టా చూడండి, ఈ వెహికల్ 13 మోడలు కేవలం 1,10,000కే వదులుతానండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అదేవిధంగా వేగనార్ 2010 వేగనార్ చూడండి, కేవలం 1,90,000కే ఇస్తానండి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, పెట్రోల్ ఉంది, ఎల్పిజి గ్యాస్ కూడా ఉందండి. అదేవిధంగా వినోవా అంటే ఒక బ్రాండ్. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు ఎక్సలెంట్గా ఉంది. 2007 మాడిఫై చేశారండి. ఈ వెహికల్ 3,50,000కి వదిలేస్తానండి. ఎక్సలెంట్గా ఉంది vehicle, top end model టైప్లో ఉంది. మరి 4-4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సబ్ ఊపరు, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది. 50,000 రూపాయలు సబ్ ఊపరు, స్క్రీన్ టచ్ ఉందండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ చేశారు. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత రేట్ అంటారా? కేవలం 3,50,000కి ఇస్తానండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, పోలో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ 2011 కేవలం రేట్ ఎంత అంటారా? 2,25,000కే ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా central lock, remote, AC all good condition ఉంది. బొలెరో అంటే ఒక బ్రాండ్, 2002 వెహికల్ సూపర్గా ఉందండి. కేఏ రిజిస్ట్రేషను చాలా మంది అడుగుతుంటారు. అవుట్లుక్ చూడండి ఏ విధంగా ఉందో, వెహికల్ కండిషన్ కూడా. ఎంత రేట్ అంటారా? 2,30,000కే ఇస్తానండి. 4-4 సీల్ టైర్లు ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా 2016-17 registration, yellow board, quarter tax, మరి జైలో అంటారండి, జైలో వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో వదులుతా. లోపల ఇంటీరియర్, ఏసీ అంతా బాగుందండి. ఎంత రేట్ అంటారా? 3,20,000కే వదిలేస్తానండి. అదేవిధంగా ఈకో, మారుతి ఈకో చాలా మంది అడుగుతారండి. 2010, సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. పెట్రోల్ వెహికల్, లగేజ్లు కానీ వ్యాపారాలకు కానీ ఫ్యామిలీలు కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,35,000కి వదులుతానండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, పోలో 2011, ఎంతంటారా? కేవలం 75,000, 175,000 అంటే 1,75,000కి. సెంట్రల్ లాక్, రిమోట్ ఏసీ అంతా ఉండదండి. 20,000 ఖర్చు కూడా ఉంది. ఓమిని 2000 మోడలు. మరి ఈ వెహికల్ 18 మోడల్ ఉన్నట్లు ఇంజిన్ కండిషన్ ఉంది. 75,000కే వదులుతానండి. మరి అదేవిధంగా జైలో చాలా మందికి చెప్పానండి ఈ వెహికల్ తీసుకెళ్ళమని. ఈ వెహికల్ సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి, ఎక్సలెంట్గా ఉంది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, అలాయ్ వీల్స్. ఈ వెహికల్ ఎంతంటారా? 1,80,000కే వదులుతానండి. ఏసీ అన్నీ బాగున్నాయండి, పవర్ స్టీరింగ్, పవర్ స్టీరింగ్. మరి డిఏ బండి ఎంత రేట్ అంటారా? 1,80,000. రేట్లు ఆల్ వెహికల్ చెప్తున్నా. అదేవిధంగా ఈ vehicle Sumo Grand, Sumo Gold, CR4 engine, నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. CR4 engine అంటే సూపర్గా ఉంటుంది. రెండు స్టెప్నీలతో పాటు ఉండాదండి. స్టెప్నీలు, జాకీలు అన్నీ ఉన్నాయి. రెండు స్టెప్నీలు వస్తాయి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. రేట్ ఎంత అంటారా? కేవలం 2,25,000కే వదులుతానండి. అదేవిధంగా చాలా మంది అన్న మా దగ్గర చాలా డబ్బులు తక్కువ ఉంది, మైలేజ్ వచ్చే బండి కావాలంటారు. టాటా నానో ఈరోజు మన ముందుకు వచ్చింది. ఎంత రేట్ అంటారా? కేవలం 65,000, 30,000, 30 మైలేజ్ వస్తుందండి. బెంజ్ 3,50,000, ఇంకా 5 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా పోలో, పోలో అంటే 1,20,000కే వదులుతానండి. ఆటో చాలా మంది అడుగుతారండి. ఈ ఆటో చూడండి, 75,000కే ఇస్తానండి, 10 మోడలు. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మనకు వస్తుంటాయి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే 10 మోడలు, ఎక్సలెంట్గా ఉంది. డీజిల్ వెహికల్ 2,35,000కే వదులుతానండి. మరి ఈ వెహికల్ చూడండి, జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు సోదరులారా. 2,35,000 డీజిల్ వెహికల్. మరి ఇండిగో సిఎస్ చాలా మంది అడుగుతారు. ఈ వెహికల్ 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,35,000కే వదులుతా. డీజిల్ వెహికల్ ఇండిగో సిఎస్ అండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. హోండా అమేజ్ 2,50,000కి, 13 మోడలు, ఎయిర్ బ్యాగ్తో పాటు ఉంటాయి. డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. జాస్తి రోజులు అయితేనా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి జాస్తి బండ్లు చెప్పాలన్నా కూడా టైం సాలలేదు. అయినంత త్వరగా చూసుకోండి. కేఏ రిజిస్ట్రేషన్, 14 మోడలు, ఫోర్డ్ ఫిగో. రేట్ ఎంత అంటారా? డీజిల్ వెహికల్ అండి. కేవలం చూడండి, అతి తక్కువ రేటుకి ఇస్తాను. ఎంత రేట్ అంటారా? 1,90,000కే ఇస్తానండి. మరి ఇటువంటి వెహికల్ వస్తాయి. జైలో, జైలో 2012 మోడలు. ఈ వెహికల్ నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, ఎక్సలెంట్గా ఉంది. AC system, central lock, remote, all good condition ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. దీని కాస్ట్ ఎంత అంటారా?
90,000కే వదులుతానండి, 2,90,000కి. అదేవిధంగా కూడా ఈ బండి చూడండి, డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్, 5 టైర్లు సీల్ టైర్లు, అలాయ్ వీల్స్, డీజిల్ వెహికల్ స్కోడా బండి. దీంట్లో చూడండి ఎక్సలెంట్గా ఉంది. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఈ వెహికల్ ఎంత అంటారా, 2,55,000కు వదులుతా. 11 మోడల్ అండి, డీజిల్ వెహికల్. అవుట్లుక్ చూడండి ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 2,55,000కే వదులుతానండి. 22-23 మైలేజ్ వస్తుంది. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, వెరిటో. వెరిటో అంటే ఒక బ్రాండు.